Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరట దేవుని బిడ్డలందరికీ శుభాలు, వందనాలు. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. నాకు కొదువి కలిగినందున నేను ఇలాగు చెప్పుటలేదు. నేనే స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకుని ఉన్నాను. దేవుని ప్రజలారా, అపోస్తుడైన పౌలు గారు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. తాను బందీగా ఉన్న చెరసాలలో ఉండి సౌకర్యాలు ఏమీ లేని స్థితిలో ఈ మాట పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఏ స్థితిలో ఉన్నా సంతృప్తి కలిగి ఉండటం అనేది మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. చాలామంది తాము కలిగి ఉన్న వాటిని బట్టి సంతృప్తి చెందక లేని వాటి కొరకు ఆశిస్తూ నిరాశ చెందుతూ ఉంటారు. దేవుని ప్రజలారా, ఈనాడు ఈ స్థితిలో నీవు ఉండటం అంటే అది దేవుని కృప. దేవుడు మీకు వేటి వేటినైతే అనుగ్రహించాడో వాటిని బట్టి సంతోషించటం నేర్చుకునండి. దావీదు తన అన్నలందరూ కూడా ఇశ్రాయేలీల సైన్యములో ఉన్నప్పుడు దావీదు మాత్రం తాను ఒంటరిగా గొర్రెలు కాసుకుంటూ అరణ్యంలో అడవుల్లో తిరుగుతూ ఉన్నాడు. అయితే దావీదు తాను ఒంటరి వాడినైపోయానని, తన సహోదరులందరూ కూడా మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, తాను మాత్రం గొర్రెలు కాసుకున్న స్థితిలో ఉన్నానని ఎక్కడా దిగులు పడలేదు, ఎక్కడా నిరాశ చెందలేదు. తాను ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలో దేవుని స్తుతించడం దావీదు నేర్చుకున్నాడు. ఆ గొర్రెలు కాసుకుంటూ ఉంటూనే ఒక ఒక ప్రక్కన దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవునితో మాట్లాడుతూ, ప్రార్థన చేస్తూ తను ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిని బట్టి సంతృప్తి కలిగి దేవుణ్ణి మహిమపరచడం నేర్చుకున్నాడు. తనకు లేని వాటిని బట్టి ఎక్కడా దావీదు నిరాశపడక దేవుడు తనకు అనుగ్రహించిన స్థితిని బట్టి దావీదు సంతోషపడ్డాడు. రానున్న దినాల్లో దావీదుకి దేవునితో ఉన్నటువంటి గొప్ప బంధం దావీదుని రాజుగా చేసేటట్లుగా తోడ్పడింది. తన అల్లంలో ఎవరో కూడా సైన్యంలో ఉన్నప్పటికీ వారెవరూ రాజస్థితికి వెళ్ళలేదు. కానీ ఇదిగో ఒంటరిగా ఉండి తాను ఉన్న స్థితిలో సంతృప్తి చెంది దేవుని స్తుతించి కొనియాడిన దావీదు మాత్రమే రాజయ్యాడు. దేవుని ప్రజలారా, మనము వేటిని కలిగి ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి.
మీరు కలిగి ఉన్న చాలా సౌకర్యాలు, సౌలభ్యాలు అనేకులకు లేవు. వాటన్నిటిని బట్టి కూడా మీరు సంతోషించవలసిన వారై ఉన్నారు. నీకు మంచి కుటుంబాన్ని దేవుడిచ్చాడు, నీకు మంచి గృహాన్ని దేవుడిచ్చాడు, నీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ప్రతిదీ మంచిది ఇచ్చాడు. కనుక దేవుడు నీకు ఇచ్చిన వాటి యందు మీరు సంతృప్తి చెందిన వారై దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభువా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఈ నీ మాటలు వింటున్న నీ ప్రజల జీవితాల్లో నీ కృపను తోడుగా ఉంచండి. సంతృప్తి కలిగి జీవించగలిగిన మనస్సు వారికి దయచేయండి. లేని వాటి యందు ఆశపడి నిరాశపరులైనటువంటి స్థితిలో ఉన్న నీ బిడ్డలను ప్రభువా, వారు కలిగి ఉన్నవేంటో వారికి జ్ఞాపకం చేసి నీ కృపను సన్నిధిని నీ బిడ్డలకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును దీవించునుగాక.